హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో చూపిస్తున్న రెసిపీ చాలా పాతకాలంది, చాలా టేస్ట్ బాగుంటుంది. రోజు చేసుకుంటే రెండు రోజులు మనం ఫ్రిడ్జ్‌లో పెట్టకపోయినా బయటే ఉంటుంది. అసలు పాడవదు. ఇప్పుడున్న సిచ్యువేషన్‌లో మనకి వర్షాలు బాగా పడుతున్నాయి కదా! వాతావరణం బాగాలేదు. ఎక్కడ చూసినా వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తున్నాయి. సాంబ్రాణి కాకుండా ఈ పొగ వేస్తే పిల్లలకి జలుబు తగ్గిపోతుంది. నేనైతే ఇంట్లో వేశాను. అది ఏంటనేది నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ అయితే ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ నేను కుండలో చేస్తున్నాను అనమాట. కుండ పెట్టాను. లేదనుకుంటే మీరు ఏదైనా పాత్ర అయినా తీసుకోవచ్చు. శనగపప్పుని నేను ఒక రెండు గంటల ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఒక టీ గ్లాస్ అంతా శనగపప్పు, పచ్చిశనగపప్పు వేసి లీటర్ నీళ్లు వేసి ఉడికించుకుంటున్నాను. ఇది ఉడికేలోపు కొబ్బరిని మనం మిక్సీ పట్టుకోవాలి. అందుకని ముక్కల్లా చేసి మిక్సీ పట్టాను. తర్వాత తీపి కోసం బెల్లం యాడ్ చేశాను. బెల్లం కూడా నేను శనగపప్పు ఎంత తీసుకున్నానో అంతే క్వాంటిటీలో బెల్లం వేశాను. ఈ లోపు అయితే కొంచెం ఉడుకుతుంది. ఉడికి కొద్దిగా పైకి ఇలా వచ్చిన తర్వాత, అంటే బుడగల్లాగా వచ్చిన తర్వాత మనం దీంట్లో కొబ్బరిని యాడ్ చేసేసుకోవాలి. కొబ్బరి కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న బెల్లము, శనగపప్పు, ఈ కొబ్బరి బాగా ఉడుకుతుంది. మనకి శనగపప్పు కూడా బాగా మెత్తగా మ్యాష్ అయిపోక్కర్లేదు, పలుకులానే ఉండాలి. యాలకుల్ని నేను కొంచెం దంచి వేసాను, పొడి వేయక్కర్లేదు, ఇలా వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక బాండిలోకి ఉప్మా రవ్వ తీసుకోవాలి. రెండు గ్లాసులు ఉప్మా రవ్వ వేసి నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. నెయ్యి అయితే ఇంట్లో అయిపోయింది, అందుకని కొంచెం ఆయిల్, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి బాగా వేయించాను. ఇవి ఏంటంటే మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అంతవరకు వేయించుకోవాలి. ఇలా వేయిస్తే మనకి రుచి బాగుంటుంది. పచ్చిది వేస్తే మనకి ఆ టేస్ట్ రాదు. నెయ్యితో వేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. దీంట్లో ఎలాంటి డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయక్కర్లేదు, కానీ చాలా బాగుంటుంది అన్నమాట టేస్టు. చాలా ఓల్డ్ రెసిపీ, బాగా అమ్మమ్మలు అలాంటి వాళ్ళు చేసే రెసిపీ, అప్పట్లో ఎక్కువగా చేసేవారు ఇది. ఈ రవ్వను కూడా వేయించాక తీయించేసి తీసేసుకొని మనకి నీళ్లు బాగా మరిగి కొంచెం తెరులుతున్నప్పుడు ఈ రవ్వ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు కొంచెం మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి బాగా, లేదంటే అది మనకి బుడగల్లాగా వచ్చి పైకి చిమ్ముతుంది, మన చేతి మీద పడితే కాలే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం పిండి వేసేటప్పుడు కూడా గరిటెతో కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. అలా కలిపిన తర్వాత బాగా దగ్గరకు పడిపోతుంది. ఇది క్వాంటిటీ ఏంటంటే లీటర్ నీళ్ళకి నేను రెండు గ్లాసులు రవ్వ వేసుకున్నాను కదా, అంటే ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసులు నీళ్ళు చొప్పున వేసుకుంటే మనకి కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. తీపి కూడా మనం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ. కొబ్బరి అయితే నేను ఒక కాయ పూర్తిగా వేసేసాను. ఇది వేడివేడిగా తిన్నా, పూర్తిగా చల్లారాక నెక్స్ట్ డే తిన్నా కూడా చాలా బాగుంటుంది. అంటే నెక్స్ట్ డేకి కొంచెం గట్టిగా అవుతుంది. ఇది ప్రసాదంలాగా పెట్టుకోవచ్చు, లేదా ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేయొచ్చు.
చాలా బావుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కుండలో చేయడం వల్ల ఏమో ఇంకా టేస్ట్ చాలా బావుంటుంది. ఆ రోజు నేను ఈవినింగ్ చేశాను. ఆ డే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చాలా బావుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి పిల్లలకి జలుబు అది చేస్తుంటుంది కదా! అలాంటప్పుడు ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతది. పసుపు కొమ్ము తీసుకొని కొంచెం కాలిస్తే మనకి పొగ వస్తుంది కదా! ఆ పొగని మనకి పిల్లలకి బాగా కోల్డ్ చేసేసి బ్రీతింగ్ తీసుకోవడానికి ఇబ్బంది పడతారు గాలాడక. అలాంటప్పుడు ఈ పొగని వాళ్ళు పీల్చేలాగా లైట్‌గా ముక్కు దగ్గర పెడితే ఆ బ్రీతింగ్ ఇష్యూ లేకుండా జలుబు నుంచి చాలా రిలీఫ్‌గా ఉంటుంది. అలాగే మనం సాంబ్రాణి ఇవన్నీ కూడా ధూపం వేస్తాం కదా! ఆ ధూపంకి బదులుగా అప్పుడప్పుడు ఇలా కూడా వేసుకోవచ్చు. నిప్పులు తయారు చేసుకోవడానికి కొబ్బరి చిప్పని ఇలా స్టవ్ మీద పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచితే మనకి నిప్పులు అయితే రెడీ అయిపోతాయి. దాంట్లో నేను పసుపు వేస్తున్నాను. ఈ పసుపు కూడా మనకి మార్కెట్లో కూరల్లో వేసుకుంటాం కదా రకరకాల బ్రాండ్స్ది. అలా కాకుండా మనం మిల్లు పట్టించిన పసుపు అయితేనే మనకి ఎఫెక్ట్ ఉంటుంది. ఇది కూడా మనం అప్పుడప్పుడు వేసుకోవడం వల్ల బ్యాక్టీరియా లాంటివి ఏమీ రాకుండా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. పిల్లలకి ఈ పసుపు పొగ చాలా మంచిది. బాగా చిన్నపిల్లలకి పసుపు పొగ, వాము పొగ వేస్తూ ఉంటారు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. పసుపు పొగ ఇల్లంతా వేయడం వల్ల మనకి బ్యాక్టీరియా, వైరస్ లాంటివి ఏమన్నా పోతాయి. రిలీఫ్‌గా అనిపిస్తుంది మెయిన్ జలుబు నుంచి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ మిస్ చేయకుండా టచ్ చేయండి. అలా అయితేనే నోటిఫికేషన్ మిస్ కాకుండా ఉంటాయి. తర్వాత రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. మీలో ఎంతమందికి ఈ పసుపు పొగ, వాము పొగ గురించి తెలుసో కూడా కామెంట్‌లో కామెంట్ చేయండి.